Welcome to Mahi media. Amberpet Musarambagh bridge పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అంబర్పేట్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సిద్ధార్థ ముదిరాజు అన్నారు. ఏదైతే గత ప్రభుత్వంలో పనులు మొదలుపెట్టినా పట్టించుకోకుండా అలాగే వదిలేయడంతో ప్రజలు, వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే అంబర్పేట నుంచి దిల్సుఖ్ నగర్ వైపు వెళ్ళే మార్గం ప్రధాన మార్గం కావడంతో ఏదైతే చినుకులు పడ్డప్పుడు పెద్ద ఎత్తున భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సో ఆ బ్రిడ్జ్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బ్రిడ్జ్ మీదుగా వాటర్ పోవడంతో ప్రజలు, అటు వాహనదారులు పెద్ద ఎత్తున సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని త్వరితగతిన పూర్తి చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేయడానికైనా తాము సిద్ధమని అయితే సిద్ధార్థ ముదిరాజు చెప్తున్న పరిస్థితి.
ముందుగా ప్రజా తెలంగాణకు నమస్కారము. ఇది మా కేసీఆర్ గారు, మా ktr గారు హయాంలో ఈ బ్రిడ్జు చాలా ప్రాబ్లం ఉందని చెప్పి నూతన బ్రిడ్జు శంకుస్థాపన చేశాము. అప్పుడు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అది అయ్యి గత 2-3 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ కాంట్రాక్టర్ నిరుత్సాహంలో పనులు చాలా పెండింగ్ ఉండి ఈ చిన్న బ్రిడ్జ్ ఉందని చెప్పి పెద్ద బ్రిడ్జ్ చేస్తే ఆ పెద్ద బ్రిడ్జ్ చక్కగా చేయక దాని పనులు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి పట్టించుకోక నాదుడే లేడు. దానివల్ల ఇప్పుడు మాకు ఈ 3 కిలోమీటర్లు పోవడం చాలా కష్టమవుతుంది. ఈ వర్షాలు ఇక్కడ మళ్ళీ 3 కిలోమీటర్లు దాకా 6 కిలోమీటర్లు అవుతుంది. కావున తక్షణమే ఈ బ్రిడ్జిని ఇమీడియట్లీ పనులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని పనులు చేయాలని మా టీఆర్ఎస్ ప్రభుత్వంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా కార్పొరేటర్ గారు మేము తక్షణమే మా బీఆర్ఎస్ పార్టీ ఇమీడియట్లీ వర్షాలు తక్కువగానే ఈ అలికేఫ్ చౌరస్తా కాడ భారీ ఎత్తున ధర్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.